వేళ మనమంతా ఎప్పుడూ గుర్తుపెట్టుకోవలసిన ఒక మంచి శ్లోకం చెప్పుకుందాం. చాలా మందికి మనలో తెలియని విషయం ఏమిటంటే, మనకి ఏం తెలియదో మనకి తెలియదు. చాలా ముఖ్యమైన విషయం ఇది. మనకి ఏం తెలుసు, ఏం తెలియదు. ఈ విషయంలో మనం చాలా స్పష్టంగా ఉండాలి. మనకి తెలియని విషయం మనం మాట్లాడం, అది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. దా ఆ రంగంలో ఉండే పెద్దల్ని అడగాలి. లేకపోతే ఇవాళ బాగా ఎలక్ట్రానిక్ మీడియా బాగా పెరిగిన తర్వాత సంబంధం లేని వ్యక్తులు కూడా టీవీల్లో కూర్చుని రకరకాల చర్చలు, అసలు భారతం కానీ Ramayanam కానీ గ్రంథాలు ఏమి చదవరు వాళ్ళు. ఇవాళ అందుబాటులో ఉన్నాయి. పూర్వం ఏదో మమ్మల్ని చదవనీయలేదు ఇలాంటి ఏవో వెర్రి మాటలు మాట్లాడారు. కానీ ఇవాళ అందరూ చదువుకోవచ్చు. అందరూ చదువుకోవచ్చు అన్నప్పుడు చదువుతున్న వాళ్ళు లేరు. ఎప్పుడో చదవనీయలేదని మాత్రం ఇప్పుడు మాట్లాడుతూ ఉంటారు. అంటే అప్పుడు కూడా వీళ్ళు చదవనిచ్చినా చదవరు కాబట్టి వద్దని చెప్పారు. అందు అందులో అనుమానం లేదు. ఎవరు చదువుతారో వాళ్ళకి తెలుసు, వీళ్ళు చదవరు, పైగా వంకలెడతారు, అందుకే వద్దని చెప్పారు. ఇప్పుడు చదవనిచ్చాం, ఎవరు చదివారు కనుక. అందుకే మనిషికి తెలియంది ఏమిటంటే నీతిజ్ఞ నియతిజ్ఞ వే వేదజ్ఞ అపి భవంతి శాస్త్రజ్ఞాక. నీతిజ్ఞ నియతిజ్ఞ వేదజ్ఞ అపి భవంతి శాస్త్రజ్ఞాక బ్రహ్మజ్ఞ అపి లభ్యాక బ్రహ్మజ్ఞ అపి లభ్యాక స్వ అజ్ఞానజ్ఞానినో విరళాక స్వాజ్ఞానజ్ఞానినో విరళాక. ఎవరు చెప్పారో తెలియదు కానీ చెప్పు తీసి కొట్టినట్టు చెప్పాడండి మన బోటిగాళ్ళకి. సినిమా రంగం గురించి ఒక్క మొక్క మనకి తెలియదు. సినిమా నిర్మాణం గురించి మనం మాట్లాడేస్తాం. వేదాల్లో ఏముందో మనకి తెలియదు. వేదాల్లో అది ఉందిట ఇది ఉందో వీడు ఎప్పుడూ చదవలేదు. అస్పృశ్యత గురించి వేదాల్లో ఉందో చూపించమనండి. అది ఎప్పుడు వచ్చింది, ఏ కులాలు ఎప్పుడు వచ్చాయి, పంచమవర్ణం ఎప్పుడు వచ్చింది, అసలు ఆ ప్రసక్తి ఎప్పుడు వచ్చింది, చతుర్వర్ణాలు ఏమిటి, పంచవర్ణం ఎవరు పుట్టించారు, ఏం చారిత్రక పరిణామాలు ఏం గమనించరు. వేదాలు, శాస్త్రాలు, మనుస్మృతి అన్ని తగలబెట్టేది. మరి వీడు ఏదో ఓ మాట తోస్తే అది ఎక్కడో ఉందనుకున్నా తగలబెట్టేవాడు. అక్కడ ఉందా లేదా, మనం చూసామా లేదా, ఏం అక్కర్లా. Ramayanamlo పలానా ఉందంటే ఒక ఆయన కూడా పెద్ద మనిషి మాట్లాడుతున్న టీవీలో నాకు ఆశ్చర్యమైంది. లక్ష శ్లోకాలు Ramayanamni మేము పూర్తిగా చదివాం. అసలు Ramayanamlo లక్ష శ్లోకాలు లేవు, ఉన్నవి ఇరవై నాలుగు వేలే. మరి మిగిలిన డెబ్బై ఆరు వేలు వీడు బాబు రాశాడా, వీడు తాత రాశాడా? ఇంత అజ్ఞానం అండి. Ramayanam తినడానికి ఇదే మార్గం. లక్ష శ్లోకాలు చదివాం, లక్ష లేనే లేవు, ఎక్కడ చదువుతావు? లక్ష ఉన్నది భారతం, ఆ విషయం వీడికి తెలియదు. వీడు భారతాన్ని పాతిక వేలు అంటాడు. ఇదే నీతిజ్ఞ, నీతి శాస్త్రం తెలిసిన వాళ్ళు ఉన్నారు. నియతిజ్ఞ, నియమాలు నిష్టలు అంటే ఒక రకంగా యోగ శాస్త్రం అది చదివిన వాళ్ళు ఉన్నారు. వేదజ్ఞ, వేద పండితులు ఉన్నారు, లోపమే ఉన్నారు మహానుభావులు. అభిభవంతి శాస్త్రజ్ఞా, తర్కశాస్త్రం, వ్యాకరణ శాస్త్రం, న్యాయశాస్త్రం, ధర్మశాస్త్రం అని ఇంకా ఆధునికమైన శాస్త్రాలు చదివిన వాళ్ళు ఉన్నారు.
నీతి శాస్త్రాలు చదివిన వాళ్ళు ఉన్నారు, యోగ శాస్త్రాలు చదివిన వాళ్ళు ఉన్నారు, వేద వేదాలు చదివిన వాళ్ళు ఉన్నారు, శాస్త్రాలు చదివిన వాళ్ళు ఉన్నారు. అంతేకాదు బ్రహ్మజ్ఞ అభిలభ్యాక, ఇన్ని చదివిన వాళ్ళకు కూడా లభ్యం కానిది బ్రహ్మజ్ఞానం. ఒక రమణ మహర్షి లాంటి వాడికి, ఒక జిడ్డు కృష్ణమూర్తి గారు లాంటి వారికి, ఒక కంచి పరమాచార్య లాంటి వారికి మాత్రమే లభ్యమయ్యేది. అటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకవేళ వెతికితే అటువంటి వాడు కూడా దొరకచ్చు. బ్రహ్మజ్ఞాపి లభ్య. ఎందుకంటే మహానుభావుడు ఉషశ్రీ ధర్మ సందేహాలు చెప్పే రోజుల్లో ఓ మాట అడిగారు ఆయన. ఆయన ధర్మ సందేహాలు చెబుతూ ఏం చేసేవాడు అంటే చివరిలో ఓ చెడుకేసి పోయేవాడు. ఇక మళ్ళీ వారం వరకు గుర్తుండేది అది. ఆ చివరి సందేహం అలాగే ఉండేది, ఆయన సమాధానం కూడా అలాగే ఉండేది. ఓ రోజున ఆదివారం నేను వింటూ ఉంటే గమ్మత్తైన ప్రశ్న అడిగారు ఎవరో, ఏమండి జ్ఞానులు అనేవాళ్ళు ఎలా ఉంటారు అన్నాడు. ప్రశ్న. ఆయన వెంటనే జ్ఞానులు అనేవాళ్ళు ఎలా ఉంటారు అని, ఎలా ఉంటారో నాకు తెలియదు, ఎందుకంటే జ్ఞానులు ఎవరో కనపడరు, కనపడేవాళ్ళు జ్ఞానులు కాదు, స్వస్తి అన్నాడు. ఇలాగే ఉంటుంది ఆయన సమాధానం. జ్ఞానులు అనేవాళ్ళు కనపడరు, కనపడేవాడు ఎవడు జ్ఞాని కాదు. అంటే ఈ జ్ఞానులు అనేవాళ్ళు ఈ భూమండలం మీద ఎవరు లేరు, నువ్వేం బాధపడకు అసలు. వాడు మనకు కనపడుతున్నా అంటే వాడు అజ్ఞాని, జ్ఞానం ఉన్నవాడు ఇక్కడ కనపడ్డు, ఇది వదిలేసి పోతాడు వాడు. ఎందుకంటే ఇదంతా మాయని వాడికి అర్థమైంది. మాయలో మళ్ళీ ధర్మం అధర్మం ఇంకేదో సంస్కారం ఇవన్నీ మన అహంకారాల కోసం మనం ఏడుస్తున్న వ్యవహారాలు. అది బాగుండాలి, ఇది పోవాలి, నీకేదో అనుకుంటున్నావు అది బాగుండాలని, అది బాగా పైకి వచ్చాక జరిగే చెడు చాలా ఉంటుంది. ఒకప్పుడు నువ్వు ఇప్పుడు చెడిపోయింది అనుకున్నది ఒకప్పుడు చాలా బాగుంది, అప్పుడు ప్రపంచం అంతా ఏం బాగుండలేదు, అప్పుడు గొడవలు అప్పుడు ఉన్నాయి. అంచేతం ఇవేవో మనం ఉద్ధరించేద్దాం వివేకానందుడు లాంటి వాడు అన్నాడు, అంతకంటే ఉద్ధరించిన వాడు ఎవడు లేడు. ఈ సమాజం కుక్కతోక లాంటిది, నాలాంటి వాడు ఎంతమంది చెప్పినా మళ్ళీ ఇది మామూలే. శంకరాచార్య చెప్పాడు మామూలైంది, నేను చెప్పాను మామూలైంది. అంచేత మీరు చెప్పండి తప్పు లేదు, కానీ ఏదో వచ్చేస్తుందని ఊహించకండి అన్నాడు. అంచేతనే బ్రహ్మజ్ఞానులైన వాళ్ళు మనకు కనపడరు అని. కానీ బ్రహ్మజ్ఞ అపి లభ్య, ఒకవేళ మన అదృష్టం బాగుండేదో పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి దొరికినట్టుగా ఎక్కడైనా ఒక బ్రహ్మజ్ఞాని మనకు లభించవచ్చు. కంచి పరమాచార్య అలాంటి వాళ్ళే కదండి మరి మన మధ్యలో ఉన్నారు ఆయన. కానీ గమనించండి, ఎప్పుడైనా జనం మధ్యలోకి ఆయన వచ్చారా? ఎప్పుడైనా పత్రికా విలేకరులతో మాట్లాడారా? రాజకీయ నాయకులతో సమావేశాలు పెట్టుకున్నారా? వాళ్ళ సభల్లో ఆయన పాల్గొన్నారా? ఈవేళ మరి నేను అంటే బాగుండదు, పరిస్థితులు ఎలా ఉన్నా అన్నిట్లోనూ మూతెట్టేవాళ్ళే, అన్నిట్లోనూ ముక్కెట్టేవాళ్ళే. సన్యాసికి సంబంధం లేని విషయాలన్నీ సన్యాసులు మాట్లాడుతున్నారు ఈవేళ. అసలు ఏ మాటలు వాళ్ళ నోట రాకూడదు అవే వస్తున్నాయి ప్రత్యేకంగా. ఎందుకని? బ్రహ్మజ్ఞానులని జనానికి భ్రమ కలిగిస్తున్నారు కాషాయం కట్టుకోవడం ద్వారా. లోపల ఉన్నది కషాయం, బయటికి కనిపిస్తున్నది కాషాయం. అందుకని బ్రహ్మజ్ఞాపిలభ్య ఇంత కల్మష ప్రపంచంలో కూడా ఓ రమణ మహర్షి లాంటి వారు, ఓ కృష్ణమూర్తి గారు లాంటి వారు, ఓ పరమాచార్య లాంటి వాళ్ళు ఉంటే ఉండొచ్చు. కానీ స్వ అజ్ఞానజ్ఞానినో విరళాక, తన అజ్ఞానాన్ని తాను గుర్తించినటువంటి జ్ఞాని లేడు అన్నాడు. జ్ఞాని అంటే ఏదో తెలుసున్నవాడు, ఏదో తెలుసున్నవాడు, అది పక్కన పెట్టండి కాసేపు. ఆ ఏదో తెలిస్తే ఇంకేది అక్కర్లేదు.
ఈ జ్ఞానం తెలిసిన తర్వాత ఇంకే జ్ఞానము అవసరం లేదు, అదే బ్రహ్మజ్ఞానం. అది తెలిసిన వాడు ఇక్కడ ఉండడు. ఇక్కడ ఉంటున్న జ్ఞానులందరూ ఎటువంటి వాళ్ళు అంటే కనీసం వాళ్ళకి ఏది తెలియదో అది తెలిస్తే చాలు. ఇప్పుడు నాకేదో సాహిత్యం తెలుసు, కొద్ది గొప్ప తత్వం తెలుసు, జ్యోతిష్ శాస్త్రం నాకు తెలియదు, వాస్తు నాకు తెలియదు. అంటే ఎవరైనా జాతకాలు ముహూర్తాలు వాస్తు నా వల్ల కాదమ్మా. అప్పటికి కొంతమంది ఏమన్నా మీకు తెలుసున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సరే నేను ఏదో రెండు మూడు నెంబర్లు దగ్గర పెట్టుకున్నా, మరి ఏం చేయను, వీళ్ళకి ఏదో చెప్పాలి కదా, లేకపోతే నా వెనక కనపడతారు. అందుకని నేను ఏదో కాకినాడలో ఆకుండా సూర్యనారాయణమూర్తి గారు నాకు తెలుసు, ఆయన నెంబర్ ఇచ్చేస్తాను. లేకపోతే హైదరాబాద్లో శ్రీనివాస గారికి శ్రీ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, వాళ్ళ నెంబర్లు ఇచ్చేస్తాను, వాళ్ళ పాటలు వాళ్ళు పడతారు, నాకు అనవసరం. లేకపోతే ఇప్పుడు ఈ పొబ్బ కడుపుబ్బ ఇవన్నీ నేను ఎక్కడ చూడను, నాకు తెలియదు అది. కానీ మనకున్న ఇమేజ్కి, కండువానికి, గౌరవానికి అన్ని అడుగుతారు. ఇంకా అసలు కుక్కకి తెలియదండి చేతుల్లో గీతలకి ఫలితాలు ఉంటాయి. అయితే కుక్క కూడా ముందు మన కార్డు ఎత్తుంది, ఇలాగ నాకేమైనా జాతకం చెప్పండి, అంత పిచ్చి పట్టుకుంది వాడు. మనం దేన్ని తెలుసుకోవాలంటే మనకి ఏది తెలుసు ఏది తెలియదు. కాబట్టి ఆ తెలియని దాని మీద మనం మాట్లాడద్దు. దాని ద్వారా ఎవరైనా దుర్వినియోగం చేస్తూ ఉంటే ఆ శాస్త్రాన్ని సామాజిక కార్యకర్తలుగా లేకపోతే కాస్త పాండిత్యం ఉన్న వాళ్ళుగా ఏమంటే మీరు ఎలా శాస్త్రాన్ని దుర్వినియోగం చేస్తే ఎలాగని మాట్లాడచ్చు. ఎందుకంటే వంట బాగాలేదు అని చెప్పడానికి వండడం రావక్కర్లేదు, సినిమా బాగాలేదని చెప్పడానికి సినిమాకి దర్శకుడు కావక్కర్లా, ప్రేక్షకుడు అయితే చాలు. అలాగే ఫలానా శాస్త్రం జ్యోతిష్ శాస్త్రము, యోగ శాస్త్రము, వాస్తు శాస్త్రము దుర్వినియోగం అవుతుందని చెప్పడానికి ఆ శాస్త్రం క్షుణ్ణంగా రావక్కర్లా, తెలిసిపోతూనే ఉంటుంది ఎలా దుర్వినియోగం అయింది. కానీ దానికి సంబంధించిన విషయాలు మాట్లాడాలంటే ఆ శాస్త్రం రావాలి. అంచేత మనకి ఏది వచ్చు ఏది రాదు తెలియని తెలిసిన వాడు లేడు. అజ్ఞాని జ్ఞానినో విరళాహ. విరళాహ అంటే తక్కువ, అవిరళం అంటే ఎక్కువ. అంటే అవిరళంగా కృషి చేశారంటే చాలా ఎక్కువ చేశారని అర్థం. అంచేత మన అజ్ఞానాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.